మా సహచర ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు, ఢిల్లీ ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని 50 సంవత్సరాల పైబడి పాలించింది. రాష్ట్రాలలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో కూడా అంతకంటే ముందున్న ఆ ఏపీతో కలిపితే అక్కడ కూడా 45 సంవత్సరాలు పాలించింది. అనేక budget పెట్టిన పార్టీ, అనేక సంవత్సరాలు పాలించిన పార్టీ. వాళ్ళు రాష్ట్రంలో పెట్టిన ప్రెస్ మీట్లో కానీ, వాళ్ళ పీసీసీ అధ్యక్షులు కానీ, ఇక్కడ పార్లమెంట్ సభ్యులు పెట్టినటువంటి ప్రెస్ మీట్ కానీ, కనీస అవగాహన లేనటువంటి, కనీసం వాళ్ళ సీనియర్ లీడర్లను అన్ని అడిగి ఏం మాట్లాడాలని చెప్పి పెట్టాలి కానీ వాళ్ళ పరువు తీసుకున్నారు వాళ్ళు. ఇవాళ రాష్ట్రాలలో budget పెడుతున్నప్పుడు ఒక్కొక్క జిల్లా పేరిట budget ఉండవు, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు ఉంటాయి. దేశంలో budget పెడుతున్నప్పుడు రాష్ట్రాల పరంగా budget ఉండదు, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి budget ఉంటుంది. కానీ వాళ్ళు మాట్లాడింది తెలంగాణకు మొండి చెయ్యి, గాడిద గుడ్డు అనే పిచ్చి మాటలు ఏవైతున్నాయో మీ వెకిలితనం ఏందో ఇవాళ బయటపడ్డది. దీంట్లో ఈ budget మొదటి నుంచి మొదలుపెట్టి చివరి అక్షరం వరకు కూడా ఈ దేశంలో ఉన్న మానవ శక్తిని ఎట్లా అనుసంధానం చేయాలి, ఎట్లా దేశ అభివృద్ధిలో దీన్ని వాడాలి, దీన్ని ఎట్లా క్వాలిటేటివ్గా మార్చాలి, వీళ్ళకు ఆర్థిక పరిపుష్టి ఎట్లా కలిగించాలి, ప్రపంచంతో ఎట్లా పోటీ పడాలి, ప్రపంచంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యల మనల్ని వేధిస్తూ ఉంది కాబట్టి ఇవాళ మన పౌరుడు అమెరికాకు పోయే పరిస్థితి లేదు, మన పౌరుడు యూరోప్ పోయే పరిస్థితి లేదు, మన పౌరుడు వేరే దేశాలకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి మన యువశక్తిని, చదువుకున్న పిల్లల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి కావాల్సినటువంటి శక్తిని, ధైర్యాన్ని, ఆర్థిక పరిపుష్టిని అందించాలనే సంకల్పం ఈ బడ్జెట్లో స్పష్టంగా కనబడతా ఉంది. పోయినసారి బడ్జెట్లో కూడా స్పష్టంగా ఒక మార్గాన్ని ఇచ్చిండ్రు. 4 లక్షల కోట్ల రూపాయల్ని రాబోయే కాలంలో ఈ అన్ఎంప్లాయ్మెంట్ సమస్యకు ఒక పరిష్కారం చూపేటువంటి దిశ నిర్దేశించింది ఆ budget. ఇవాళ మళ్ళీ సేమ్ అది దాన్ని ఇక్కడ రిఫ్లెక్ట్ చేసింది. ప్రధానంగా ఇంతకుముందు మా విశ్వేశ్వర గారు చెప్పినట్టుగా యువశక్తికి ఇక్కడ ఉన్నటువంటి 6 కోట్ల మైనర్, అదేవిధంగా మీడియం ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో 6 కోట్ల ఇండస్ట్రీస్లో ఎంప్లాయ్మెంట్ జనరేషనే ఎజెండాగా వాళ్లకు సెక్యూరిటీస్ లేకుండా లోన్లు ఇచ్చే దానికోసం కానీ, ఉన్న ఇండస్ట్రీస్ సిక్ ఇండస్ట్రీస్ అయితే వాళ్లకు అదనంగా ఆర్థిక పరిపుష్టి అందించడం కోసం కానీ, ఇవాళ వాళ్ళకి అనేక రకాల ఇన్సెంటివ్స్ ఇచ్చి ఆ ఇండస్ట్రీస్ని బతికించుకోవాలి అనేటువంటి సంకల్పం ఇలా కనపడతా ఉంది. దానికోసం ఇవాళ ఎన్నెన్ని రకాల పెట్టిండ్రో అవన్నీ ఈ బడ్జెట్లో ఉన్నాయి. నిజంగా ఇది ఈ దేశంలో ఉన్నటువంటి యువకులకు, నిరుద్యోగ యువతకి ఇది ఒక వరంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. రెండవది, ఇంతకుముందు మా విశేషంగా చెప్పినట్టుగా వ్యవసాయం. ఇవాళ ఇప్పటికి కూడా ఇంత అర్బనైజేషన్ అయినప్పటికి కూడా కోట్లాది మంది ప్రజానీకానికి అక్కడ చేర్చుకొని అన్నం పెట్టగలిగే తల్లి భూతల్లి మాత్రమే అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా నమ్మింది. కాబట్టి మొట్టమొదటిసారిగా కిసాన్ సమ్మాన్ యోజనని అమలు చేసింది. దేశంలో అంతకుముందు ఇన్ని ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ మేము గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న వాళ్ళము, పేదల కోసం ఉన్న వాళ్ళం అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ చేయని పని కిసాన్ సమ్మాన్ యోజన కింద ఇవాళ రైతాంగానికి ఎట్లా సపోర్ట్ చేసినామో, పెట్టుబడి సపోర్ట్ చేసినామో చూసింది. ఇవాళ 25 ఏళ్ళుగా మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఎరువుల కోసం లైన్లు కట్టిన పరిస్థితి చూసినాం, విత్తనాల కోసం లైన్లు కట్టిన పరిస్థితి చూసినాం, నకిలీ విత్తనాల గురించి మాట్లాడుకునే చరిత్ర చూసినాం. కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా నకిలీ విత్తనాల బెడద లేకుండా, ఎరువుల కొరత లేకుండా, ఇవాళ మూతపడ్డ మా రామగుండం ఎరువుల కర్మాగారం 25 ఏళ్ల క్రితం మూతపడితే దానికోసం అనేక ఆందోళన చేస్తే పట్టించుకోని కాంగ్రెస్ ప్రభుత్వం, పట్టించుకోని కాంగ్రెస్ పార్టీ మోడీ గారు వచ్చిన తర్వాత 6,300 కోట్ల రూపాయలతో మళ్ళీ ఎరువుల కర్మాగారాన్ని తెరిపించి తెలంగాణతో పాటు చుట్టుపక్కల రాష్ట్రాలకు ఎరువుల కొరత లేకుండా చేసే ప్రభుత్వం మా ప్రభుత్వం. ఇవాళ అస్సాంలో 12 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువుల కర్మాగారాన్ని స్థాపించి ఇంపోర్ట్స్ మీద ఆధారపడద్దని, ప్రపంచంలో ఎప్పుడైనా క్రైసిస్ వచ్చినప్పుడు ఈ రైతాంగానికి ఎరువులు దొరకకుండా ఉండే ఆస్కారం ఉందని, నా రైతాంగానికి ఎరువుల గ్యారంటీ ఇవ్వాలని చెప్పి ఇక్కడ సొంతంగా ఇవాళ ఒకవైపు ప్రభుత్వపరమైన సంస్థలు మూతపడతా ఉంటే ప్రభుత్వ పరంగానే మళ్ళీ ఆ సంస్థను ఓపెన్ చేసి ఇవాళ ఎరువుల ఉత్పత్తిలో సెల్ఫ్ సఫిషియెంట్ ఉండాలని చెప్పే దానికోసం అస్సాంలో ఓపెన్ చేసాం. Today is the era of genome అని చెప్తున్నాము. ఇవాళ ఈ జీనోమ్ యుగములో రైతాంగానికి గొప్ప వంగడాలు అందించాలి, శాస్త్ర విజ్ఞానానికి రీసెర్చ్ కోసం ఎక్కువ ఫండ్స్ ఇవ్వాలి, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఇవాళ దానికోసం కూడా మొట్టమొదటిసారిగా ఆలోచన చేసింది ప్రభుత్వం. రెండోది, ఇదే వ్యవసాయంలో ప్రొడక్టివిటీ. దేశవ్యాప్తంగా కొన్ని కొన్ని దగ్గర మంచి ప్రొడక్టివిటీ ఉంటుంది, కొన్ని కొన్ని జాగాలు అసలు ప్రొడక్టివిటీ ఉండదు. కొన్ని జాగాలు ఎకరానికి 50 బస్తాలు పండితే కొన్ని జాగాలు ఇప్పటికి 15 బస్తాలే పండుతుంది. ఈ దేశంలో దాన్ని మ్యాపింగ్ చేసుకొని ఎక్కడెక్కడైతే ప్రొడక్టివిటీ లేదో, ఎక్కడెక్కడైతే రైతాంగానికి వ్యవసాయంలో లాభసాటిగా లేదో అలాంటి ప్రాంతాలను అడాప్ట్ చేసుకొని వాళ్ళకు అదనపు సపోర్ట్ చేసి టెక్నాలజీ పరంగా కావచ్చు, విత్తనాల పరంగా కావచ్చు, విజ్ఞాన పరంగా కావచ్చు, ఇలా సపోర్ట్ చేసి వ్యవసాయాన్ని పైకి తీసుకురావాలి, ఏ భూమిని నమ్ముకున్న రైతాంగానికి ఉపాధి కల్పించాలని గొప్ప సంకల్పం ఇందులో ఉంది. అంతేకాకుండా ఇవాళ రైతాంగం పండించిన పంటకు మార్కెట్కి పోతే డిమాండ్ లేకపోతే దాన్ని స్టోర్ చేసుకొని మళ్ళీ డిమాండ్ ఉన్నప్పుడు అమ్ముకోవడం కోసం ఇవాళ 2 లక్షల రూపాయలు ఏదైతే ఈ రైతాంగానికి లోన్స్ ఉండేనో దాన్ని 5 లక్షల రూపాయలు పెంచింది. 5 లక్షల రూపాయలు పెంచారు. 2 లక్షల రూపాయలు ఉండే వాళ్ళకి వితౌట్ సెక్యూరిటీ వాళ్ళు పంటను కనుక గోడాలో పెట్టుకుంటే దాన్ని 5 లక్షల రూపాయలు పెంచారు. అంతేకాదు, క్వాలిటీ కూరగాయలు పండించడం కోసం, క్వాలిటీ పండ్లను పండించడం కోసం, వాటి ప్రపంచ మార్కెట్లో ఎక్స్పోర్ట్ చేయడం కోసం కూడా మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఆలోచన చేసింది. ఇంతకుముందు వాళ్ళు చెప్పినట్టుగా పల్సెస్ విషయంలో ఇవాళ ప్రోటీన్, చీపెస్ట్ ప్రోటీన్ పేద ప్రజానికానికి అందేది పప్పుల ద్వారానే కాబట్టి పప్పు దినుసులని ఎక్కువ పండించాలి, ప్రజలకు అందుబాటు చేయాలి. ఇవాళ కేవలం ఎనర్జీ ఐటమ్స్ మాత్రమే కాదని చెప్పి మొట్టమొదటిసారిగా ఆలోచన చేసింది. ఇవాళ వాటి కోసం స్పెషల్గా ఇవాళ నిధులు కేటాయించింది. అంతేకాదు, నూనెలు ఇవాళ ప్రతి నిత్యం సామాన్య ప్రజలు మాత్రమే కల్తీ నూనెలతో చచ్చిపోతున్న విషయం, రోగాల బారిన పడుతున్న విషయం మీకు తెలుసు. ఇవాళ అలాంటి కల్తీ నూనెల బాధ లేకుండా, నూనెలు అకారణంగా విపరీతంగా రేట్లు పెరిగి సామాన్యకు అందుబాటు లేకుండా ఉంటుంది కాబట్టి ఇవాళ ఆ నూనెల విషయంలో కూడా క్వాలిటీ వంట నూనెలు అందించాలి, సస్తగా అందించాలనే సంకల్పంలో దాని మీద కూడా ఇలా ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇది గొప్ప రైతాంగానికి, మరీ ముఖ్యంగా ప్రజానికానికి ఇవాళ రేపు జీవన విధానంలో తోడ్పాటుకు అందించేదిగా ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఉమెన్ విషయంలో కూడా మీకు తెలిసి ఇవాళ స్వయం సహాయక బృందాలు ఉంటాయి, ఎస్హెచ్జీలు. ఇవాళ ఎస్హెచ్జీలకి గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది నామినల్గా మాత్రమే ఇచ్చేది. ఇప్పుడున్న ఈ పరిస్థితులలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే మహిళలకు 10,000 రూపాయలు ఉండే ఇంతకుముందు పెట్టి లోన్స్ అని చెప్పి ఇచ్చేది, దాన్ని 50,000 రూపాయలకు పెంచారు, దాన్ని 50,000 రూపాయలకు పెంచారు. 5 లక్షల మందికి 2 కోట్ల రూపాయల చొప్పున ఎస్సీలలో ఉన్న మహిళలకు, బీసీ ఎస్టీలలో ఉన్న మహిళలకు, బీసీలలో ఉన్న మహిళలకు ఇవాళ ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చి రుణాలు ఇవ్వాలనే సంకల్పం ఉంది. ఇప్పటికే అనేక ముద్రాలు రుణాలు కావచ్చు, ఇప్పటికే పెట్టి బిజినెస్ చేసుకునే వాళ్ళకు కావచ్చు, ఇప్పటికే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు వితౌట్ సెక్యూరిటీ ఇచ్చే రుణాలు కావచ్చు, తక్కువ ఇంట్రెస్ట్ రూపంలో ఇచ్చే రుణాలు కావచ్చు, వాటికి తోడుగా ఇవాళ ఎస్హెచ్జీలను కేంద్ర బిందువు చేసుకొని ఇవాళ మహిళలకు ఆర్థిక పరిపుష్టిని అందించేటువంటి ప్రయత్నం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అంతేకాకుండా ఏ అంగన్వాడీ కేంద్రాలు అయితే గ్రామీణ ప్రాంతాల్లో 8 కోట్ల మంది పిల్లలకి పౌష్టికాహారం అందిస్తాయి, కోట్లాది మంది గర్భిణీ స్త్రీలకు వాళ్ళకు మంచి ప్రోటీన్ ఫుడ్ అందిస్తుంది, లాక్టేట్ పాలిచ్చేటువంటి చిన్న పిల్లల తల్లులకు కూడా అందిస్తుంది. అలాంటి అంగన్వాడీలు అవి క్వాలిటేటివ్గా లేవు, సౌకర్యాలు చక్కగా లేవు, కునారిల్లిపోతూ ఉన్నాయి, మెకానికల్గా ఉండద్దు. మనం మన భారత జాతి పిల్లల్ని గొప్పగా పెంచుకోవాలి, తల్లుని గొప్పగా కాపాడుకోవాలి. దాంతో ఇవాళ వాళ్ళకి ఇచ్చేటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళకి ఇచ్చే ఫుడ్ ఏదైతే ఉందో, అవి అక్కడ వాళ్ళకు ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, ఇవన్నిటి పెంచాలనే గొప్ప నిర్ణయం అవుతుందో, ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద పిల్లలకి, పేద మహిళలకి మరింత తోడ్పాటును అందించేటువంటి చర్యగా ఇది బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతుందని చెప్పి భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ఈ దేశంలో ఎలక్ట్రిసిటీ ఉంది, ఇలా కరెంటు లేకపోతే జీవితం లేదు. ఇదంతా కూడా బొగ్గు గనులలో బొగ్గు ఉత్పత్తి చేస్తే తప్ప కరెంటు వచ్చే పరిస్థితి లేదు. జల విద్యుత్తు ఉన్నప్పటికీ కూడా తక్కువనే. ఇవాళ మనకు ఆటమిక్ ఎనర్జీ కూడా చాలా తక్కువనే. మన దగ్గర ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాధినేతలు గ్రీన్ ఎనర్జీ గురించి కానీ, గ్లోబల్ వార్మింగ్ గురించి కానీ అయితే మాట్లాడుతున్నారో, తీర్మానం చేస్తూ ఉన్నారో, భారతదేశం ఇవాళ తీర్మానాలతో సంబంధం లేకుండా ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళ కండిషన్స్ కాకుండా ఈ దేశాన్ని గ్రీన్ ఎనర్జీగా తీసుకుపోవాలనే గొప్ప సంకల్పంలో భాగంగా ఇవాళ విండ్ ఎనర్జీకి కానీ సోలార్ ఎనర్జీ కానీ పెద్ద ఎత్తున ఇవాళ వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇచ్చి దీన్ని అభివృద్ధి చేయాలనేటువంటి గొప్ప నిర్ణయం తీసుకుంది నిన్న. అంతేకాదు ఇవాళ ఢిల్లీ ఉంది, ఢిల్లీలో చలికాలం వచ్చిందంటే కొన్ని కార్లు బయటికి తీయాలి, కొన్ని కార్లు లోపల ఉండాలి, జనం బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇంత 4 కోట్ల పైచిలుకున్నటువంటి ఇక్కడ ఢిల్లీ వాసులు ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారు పొగతోటి. నాకు తెలిసి అత్యంత పొల్యూషన్ ఉన్నటువంటి నగరం ఢిల్లీ. ఇట్లాంటి నగరాల్లో ఇవాళ ఎలక్ట్రికల్ కార్స్, ఎలక్ట్రికల్ బస్సెస్, ఇప్పటికే ఎలక్ట్రికల్ మెట్రో వచ్చింది. దానికోసం ఇలా కొన్ని వేల వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి ఇవాళ దాన్ని అవాయిడ్ చేసి ప్రజానికానికి మంచి మెరుగైనటువంటి వాతావరణాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని అందించేటువంటి గొప్ప నిర్ణయంలో భాగమే దీనిగా భావిస్తూ ఉన్నాం. వారు మోడీ గారు 2030, 2047 వరకు అసలు బొగ్గుతో తయారయ్యేటువంటి ఎలక్ట్రిసిటీ కాకుండా టోటల్ గ్రీన్ ఎనర్జీ వైపు ప్రయాణం చేయాలనేటువంటి సంకల్పానికి ఇది పునాది వేస్తుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మేము చూస్తూ ఉన్నాం తెలంగాణలో బొందలగడ్డగా మారిపోయినాయి బొగ్గు గనులు. ఎక్కడైతే ఉన్నాయో అక్కడ బొగ్గు బొందలగడ్డగా మారిపోయినాయి. కొన్ని వేల వందల కిలోమీటర్లు భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, పొల్యూషన్తో కునారిల్లిపోతూ ఉన్నారు. మొత్తం ఎర్త్కేక్స్ వచ్చేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాళ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, దేశ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, ఇవాళ మనకు థర్మల్ ఎనర్జీ, మనకి బొగ్గుతో ఉత్పత్తి అయ్యే ఎనర్జీ కాదు ఇది కావాలని చెప్పే గొప్ప నిర్ణయాన్ని స్వాగతించకపోవడం నిజంగా బాధేస్తా ఉంది. అదేవిధంగా ఏ దేశమైతే రీసెర్చ్ మీద డబ్బులు కేటాయించదో, ఏ దేశమైతే స్టార్టప్, ఇప్పుడు చిన్నపిల్లలు అనేక రకాల జ్ఞానం ఉంటుంది, ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిణామాలను వాళ్ళు స్టడీ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు చేద్దామని డబ్బులు ఉండవు. ఇవాళ స్టార్టప్ల కోసం నీకు తెలివి ఉంటే ఇగో ప్రభుత్వం నేను నిధులిస్తుంది, దీని మీద రీసెర్చ్ చేయి, నీ మేధస్సుతో ఈ దేశానికి ఏమైనా కొత్తదనం అందించమని చెప్పే గొప్ప సంకల్పమే స్టార్టప్లకు సపోర్ట్. ఆ స్టార్టప్ల కోసం ఇవాళ వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టడం మొట్టమొదటిసారిగా నిజంగా ఇది అభినందనీయం. అదేవిధంగా ఇప్పటికే ఫిషరీస్ దాంట్లో కానీ లేకపోతే ఎనిమల్ హస్బెండరీ దాంట్లో కానీ కోటి రూపాయలు 500 గొర్రెలు పెట్టుకుంటే కోటి రూపాయలు వాళ్ళ 50 లక్షల రూపాయలు సబ్సిడీతోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మొట్టమొదటిసారిగా. అట్లా అదేవిధంగా ఫిషరీస్ దాంట్లో కూడా 10 లక్షల రూపాయలు ఇండివిజువల్ దాంట్లో మొదలుపెట్టి 200 కోట్ల రూపాయల వరకు కూడా ఫిషరీస్ కోసం వచ్చేస్తూ ఉంది. అంటే ఇవన్నీ ఇచ్చిన స్కీములకు అమలు చేసే తెలివి లేదు. మా దగ్గర 200 మంది ఫార్మర్స్కి కేంద్ర ప్రభుత్వం 50 లక్షల రూపాయల చొప్పున సబ్సిడీ కోసం వాళ్ళు కాన్సెంట్ ఇస్తే 20 లక్షల రూపాయల చొప్పున ఇచ్చి ఇంక 20 లక్షల రూపాయలు ఇవ్వకుండా ఆపుతున్నారు వీళ్ళు. అంటే ప్రజల్ని పట్టించుకోరు, పరిపాలన ఎటు సాగుతుందో చూడరు, ప్రజల దుఃఖమేందో అర్థం కాదు వాళ్ళకి, ఇచ్చిన దాన్ని అమలు చేసే తెలివి లేదు, కానీ మాటలు మాత్రం మాట్లాడుతూ ఉంటారు. కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీసినట్టుగా ఇవాళ వీళ్ళ సందం ఉంది. నేను ఒకటే ఇలా నిజంగా ఇది గొప్ప ప్రగతికామకమైన బడ్జెట్ అని చెప్పి మాట్లాడమే కాకుండా, ఇంతకుముందు మా విశ్వేశ్వరుడు చెప్పినట్టుగా మెడికల్ దాంట్లో మనం ఇంత పాపులేషన్ ఉంటే డాక్టర్లు ఉండరు, పీజీ సీట్లు ఉండవు. నాకు తెలిసి స్వతంత్రం రాకముందు ఎన్ని మెడికల్ సీట్లు ఉన్నాయో, స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి 2014 వరకు ఎన్ని మెడికల్ సీట్లు ఉన్నాయో ఈ 10 ఏళ్ళలో అన్ని మెడికల్ సీట్లు పెరిగినాయి. అంటే డాక్టర్ల సంఖ్య అందుబాటులోకి వచ్చింది. ఒకప్పుడు ఊళ్ళలో పోతే ఆర్ఎంపీ డాక్టర్లు, పిఎంపీ డాక్టర్లు తప్ప డాక్టర్లు లేరు, దవాఖాన్లు లేరు. ఇంకో కొత్తదనం ఏంటంటే ఇవాళ ప్రైవేటు హాస్పిటల్లో అవసరమైతే పీపీపీ మోడల్లో కొంత మేము పెట్టుబడి పెట్టి ఎంకరేజ్ చేసి సర్వీస్ అందించాలంటే దాంతో ఇవాళ దీన్ని ఒక హెల్త్ హబ్గా మార్చుకోవాలి, ఇవాళ హెల్త్ టూరిజం లాగా ఉండాలనేటువంటి దానికి కూడా ఇవాళ మోడీ గారి ప్రభుత్వం ఆలోచన చేసింది. అంతేకాకుండా ఒక గొప్పతనం ఏంటంటే క్యాన్సర్ పేషెంట్, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా విపరీతంగా క్యాన్సర్ పెరుగుతూ ఉంది రకరకాల కారణాల వల్ల. క్యాన్సర్ పేషెంట్లకి ఒకసారి క్యాన్సర్ డిటెక్ట్ అయితే 20 లక్షల రూపాయల నుంచి 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 90% మంది చనిపోతారు తప్ప మళ్ళీ బతికే ప్రసక్తి లేదు. విసరల్ ఆర్గాన్స్కి వచ్చే క్యాన్సర్లు కావచ్చు, ఇవాళ స్త్రీలకు వచ్చేటువంటి అనేక రకాల క్యాన్సర్లు కావచ్చు, డబ్బులు తగలబెట్టి కూడా 20 లక్షలు 30 లక్షలు ఖర్చు పెట్టి కూడా మనిషిని పోగొట్టుకొని ఏడుస్తూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకసారి ఒక కుటుంబంలో, మధ్యతరగతి కుటుంబంలో కానీ లోవర్ క్లాస్ కుటుంబంలో క్యాన్సర్ వస్తే ఆ కుటుంబం మళ్ళీ ఆర్థికంగా కోలుకునేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి వాళ్ళు కొంత వెసులుబాటు కల్పించాలని చెప్పి ఇప్పటికే 36 లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీదనే కాకుండా మళ్ళీ ఒక 6 అదనంగా క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఉపయోగపడేటువంటి వాళ్ళందరూ కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి క్యాన్సర్ పేషెంట్ని ఆదుకోవాలి, లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఇచ్చి ఇలా పేషెంట్ని ఆదుకోవాలి, సపోర్ట్ చేయాలనేటువంటి గొప్ప ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ ఉన్నప్పటికీ కూడా 70 సంవత్సరాల పైబడి ఉన్నటువంటి పెద్ద మనుషులకు ఆదుకున్నప్పటికీ కూడా ఇవాళ ఈ చర్య మొత్తంగా దోహదపడతా ఉంది. ఆన్ the హోల్గా పేదలు, మధ్యతరగతి వాళ్ళకి ఏ ప్రభుత్వం అయితే అండగా ఉన్నానో ఆ బాధ్యతని సంపూర్ణంగా అర్థం చేసుకొని ఆచరిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ, ఆలోచిస్తున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ దాని ఫలితాలు కళ్ళ ముందు కనపడుతున్న విషయం అర్థమవుతుంది. కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీకి దేశవ్యాప్తంగా పట్టం కడుతూ ఉంటే, దేశవ్యాప్తంగా స్వాగతం పలుకుతూ ఉంటే ఇవాళ చూస్తూ ఓర్వలేని వాళ్ళు చేసేటువంటి ఆరోపణ తప్ప దీంట్లో ఏమీ లేదు. ఇవాళ నిజంగా అన్ని రంగాల ప్రజానికాన్ని ఏ ఒక్క వర్గాన్ని కూడా వదిలిపెట్టకుండా అన్ని వర్గాల ప్రజల బాధలను అర్థం చేసుకొని దాన్ని అడ్రస్ చేసిన బడ్జెట్గా అది భావిస్తూ ఉన్నాం. Thank you. ఇవాళ చూడండి, తెలంగాణలో రైల్వే ప్రాజెక్టులు ఉన్నాయి, ఆర్ఓబీలు, ఆర్యూబీలు. 10 ఏళ్ల క్రితం శాంక్షన్ అయిన వాటికి కూడా వీళ్ళు డబ్బులు ఇవ్వకపోతే మొన్న మేము రివ్యూ చేసి మొత్తం 100% రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బు లేకుండానే ఇవన్నీ కూడా అమలు చేయమని చెప్పి మొన్న రివ్యూ పెట్టినాం, వాళ్ళు అంగీకరించారు. ఇవాళ నేషనల్ హైవేస్ ఉన్నాయి, మేము చెప్పడం కాదు, సభలో బాగా చెప్తాం. ఇప్పుడు నేషనల్ హైవేస్, ఇవాళ రైల్వే ప్రాజెక్ట్స్, ఇప్పుడు ఇవన్నీ పెట్టినవన్నీ కూడా అందరికీ ఉపయోగపడతాయి. స్పెషల్గా దీనికోసం అని ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ఉంది, అందరికీ ఉపయోగపడుతుంది. ఇవాళ ఇరిగేషన్ కోసం ఉంది, అందరికీ ఉపయోగపడుతుంది. ఇవాళ ఇక్కడ వీళ్ళు ఒక కొత్త అది పెట్టి 1,50,000 కోట్ల రూపాయలు పెట్టింది. ఏంది, రాష్ట్ర ప్రభుత్వాలు కనుక ప్రొయాక్టివ్గా ఉండి పాజిటివ్గా ఉండి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేద్దామని చెప్పి కనుక అనుకుంటే, ఏమైనా ప్రాజెక్ట్ నిర్మించాలనుకుంటే వితౌట్ ఇంట్రెస్ట్ డబ్బులు ఇవ్వడానికి కూడా పెట్టింది ఇక్కడ ఫస్ట్ టైం. ఇవన్నీ ఒక రాష్ట్రం కోసం పెట్టవు. ఏ రాష్ట్రాలు అయితే ప్రొయాక్టివ్గా ఉండి ముందుకొచ్చి చేస్తాయంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
అదే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏమంటారు? కేటీఆర్ తెలంగాణ నుంచి కాంగ్రెస్ బీజేపీ 16 మంది ఎంపీలు ఉన్నా తీసుకొచ్చింది గుండు సున్నా, ఏం తీసుకురాలేదు కేటీఆర్.
అంటే వార్తల కోసం మాట్లాడేటోళ్ళ గురించి ఏం కామెంట్ చేస్తాం? అవగాహన ఉండి మాట్లాడితే మాట్లాడతాం, కానీ వార్తల కోసం ఆ క్షణం కోసం వార్త కావాలి వాళ్ళకి.
ఓకే. కాంగ్రెస్ సంబంధించి ఎమ్మెల్యే తిరుగుబాటు చేశారు.
అది దానిపైన
అది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్, మాకు సంబంధించి కాదు. ఒకటి మాత్రం సత్యం ఏంటంటే ప్రజలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద విపరీతమైన ద్వేషభావం అయితే కలుగుతూ ఉంది. ఇన్ఎఫిషియంట్ గవర్నమెంట్ అంటే నేను అంటే వాళ్ళు బాధపడతారు కావచ్చు, కానీ ఇవాళ అది ప్రజల్లో ఉంది. ప్రజల్లో తిరిగేటువంటి ఎమ్మెల్యేలుగా వాళ్ళకి అర్థమైంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళ నిరసన చెప్తూ ఉంటారు. ఇవాళ నాకు తెలిసి అతి తక్కువ కాలంలో ప్రజాక్షేత్రంలో ఎలిసిపోయిన పార్టీ, ప్రభావం కోల్పోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఏదో ఫైల్స్ క్లియర్ చేయట్లేదట రెవెన్యూ మంత్రి, అందుకే ఆయన పెట్టిండని అంటున్నారు. ఏం ఫైల్స్ మీకు ఐడియా ఉందా?
తెలియదు ఇక వారి పరిపాలన గురించి నాకేం తెలుస్తుందో చెప్పండి.
ఏదో ల్యాండ్స్కి సంబంధించిన ఫైల్స్ క్లియర్ చేయట్లేదు పంచాయతీ ల్యాండ్స్ పంచాయతీ.
సార్, మీ పార్టీ బలం ఎలా ఉంది సార్? మీ ఇప్పుడు ఆ పార్టీ గత ప్రభుత్వం బాగాలేదు, ఈ ప్రభుత్వం బాగాలేదు, మీ పార్టీ పరిస్థితి?
ప్రజలు బీఆర్ఎస్ పార్టీని అన్ని విధాలు చూసిండు వాళ్ళు, అస్థిమసకాంతరం చదివిండు వాళ్ళు. బీఆర్ఎస్ పార్టీని 10 ఏళ్లలో అస్థిమసకాంతరం చదివిండు. ఉద్యమంలో మాట్లాడిన మాటలేంటి, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించేటప్పుడు చేసిన పనేందో వాళ్ళు బేరీ చేసుకున్నారు కాబట్టి ఇక మళ్ళీ వీళ్ళు వద్దు బాబు అనుకున్నారు. కాంగ్రెస్ పార్టీ గెలిచిందనే దానికంటే టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టినంటే మంచిగా, నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ 1 ఇయర్లోనే ఇది ఎలిచిపోయింది. అంతకుముందే కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్ ఉంది. ఇక గతి లేక గత్యంతరం లేక ఇవాళ ఎన్నుకున్నారు, దానిపైన అయిపోయింది. ఇవాళ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే భారతీయ జనతా పార్టీని మేము గెలిపించాలని చెప్పి అనుకుంటున్నాం. తప్పకుండా అది జరిగి తీరుతుంది. భారతీయ జనతా పార్టీ నాయకులుగా మనం మీరు చూసిండ్రు, మన పార్లమెంట్ ఎన్నికలలో 40% ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తే 35% ఓట్లు మాకు వచ్చినాయి. ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవలేదు. మీరు చూసిండ్రు. ఇవాళ ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ వైపు నెగిటివ్ ఏర్పడ్డప్పుడు ఏదో వీళ్ళంతట వీళ్ళు కొన్ని సోషల్ మీడియాలో పెట్టుకొని ఫామ్ హౌస్ పరిపాలన మంచిగా ఉందని చెప్పుకుంటాను, కానీ ప్రజలలో ఆ భావన లేదు. ప్రజలలో ఉన్న భావన ఏంటంటే భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే తెలంగాణ కూడా సర్వతోముఖాభివృద్ధి జరిగే ఆస్కారం ఉంటుంది అనుకుంటారు.